అధ్యక్ష, గౌరవనీయులు జిఏడి కాకపోయినా సబ్జెక్ట్ నీకు తెలిసిందే కదన్నా. నిరుద్యోగం ఎట్లా పోతారు ఆఫీసర్స్? అసెంబ్లీ ఉన్నప్పుడు ఎమ్మెల్యేలుగా, మినిస్టర్స్గా మీరు ఉప ముఖ్యమంత్రి ఉంటే ఆఫీసర్లు పోతారా? జిఏడి వాళ్ళు లేరని మీరంటే ఎట్లన్నా? అధ్యక్ష, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉప ముఖ్యమంత్రి గారికి నాది 2-3 విజ్ఞప్తులు ఉన్నాయి. ఇంకోటి జిఏడిలో ఫైనాన్స్లో భాగమే అది. మీరు మీ మేనిఫెస్టోలో ఉద్యోగులకు చాలా విషయాలు కూడా చెప్పారు, 2-3 విషయాలు చెప్పారు. వాళ్ళందరికీ కూడా మీరు ఏమన్నారు? మా ప్రభుత్వం రాగానే 4 డిఏలు ఇస్తాం, మా ప్రభుత్వం రాగానే మీకు మంచి మెరుగైన PRC ఇస్తాం. ఏమైంది మరి? డిఏలు ఏమైనాయి? మెరుగైన PRC ఏమైంది? పార్లమెంట్ ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలతో మీటింగ్ పెట్టి రేపే కేబినెట్ ఉంది, మీ డిఏల మీద నిర్ణయం తీసుకుంటామని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చినట్టు పతాక శీర్షికన మరుసటి రోజు పత్రికల్లో చదివాం. కావాలంటే పత్రికలు తెచ్చి మా శ్రీధర్ బాబుకు రేపు ఉదయం చూపిస్తా. లేదంటున్నారు, I can show you. అది ఆ మీటింగ్ లో తెల్లారైతే హెడ్లైన్స్ ఈనాడు, సాక్షి, జ్యోతి పేపర్లలో మెరుగైన PRC ఇవ్వబోతున్నాం, డిఏలు ఇస్తున్నామని పేపర్లో వచ్చింది. రేపు తెచ్చి చూపించమంటే మీకు చూపిస్తా. సరే, ఇస్తారా ఇయ్యరా? మీ మేనిఫెస్టోలో లేదా దింపిమంటారా? మీ మేనిఫెస్టోలో వెంటనే డిఏలు ఇస్తామని మీరు చెప్పారా లేదా చెప్పండి. మీ మేనిఫెస్టో తీసి చదవమంటారా? జర చూసి పెట్టు అధ్యక్ష. అందుకే మేము ఈడున్నామే, నువ్వు వీడికి వస్తా అంటే రా, నాకేం అభ్యంతరం లేదు. సరే, మీరు వీడికి రాదలుచుకుంటే మీరు చేయకండి, మాకేం అభ్యంతరం లేదు, I don't mind. ఇకపోతే అధ్యక్ష, దయచేసి మేము కోరేది ఒక్కటే. అయితే మేము భట్టన్న గారిని సూటిగా అడుగుతా ఉన్నా అధ్యక్ష, ఈ ఉద్యోగులకు 4 డిఏలు ఎప్పుడు ఇస్తారు? PRC ఎప్పటిలోగా అమలు చేస్తారు? ముఖ్యంగా రిటైర్ అయిన ఉద్యోగులకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఉంది అధ్యక్ష. మరి వాళ్ళు కోర్టుకు పోయే ప్రమాదం ఉంది, గవర్నమెంట్ యొక్క గౌరవం పోతుంది, ప్రతిష్ట పోతుంది. వాళ్ళ గ్రాట్యుటీ కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, కమ్యూటేషన్ కానీ, రిటైర్ అయిన ఉద్యోగులకు చివరి రోజు డబ్బులు ఇచ్చి పంపేది గతంలో ఉన్న ప్రాక్టీసు. దయచేసి ఈ రాష్ట్రంలో ఎంతమంది రిటైర్ అయిండ్రు మీరు వచ్చిన తర్వాత, వాళ్ళకి డబ్బు చెల్లించిందా లేదా, ఎప్పట్లోగా చెల్లిస్తారో నాకు క్లారిటీ ఇవ్వాలని బట్టనను నేను కోరుతా ఉన్నా. ఇకపోతే ఉద్యోగస్తులకు సంబంధించి కూడా చిన్న చిన్న బిల్లులు వాళ్ళ అవసరాల కోసం, మెడికల్ అవసరాలకో పిల్లల చదువుల కోసమో జీపీఎఫ్ లోన్ కానీ, మెడికల్ బిల్స్ కానీ, డిఏ టీఏ బిల్లులు కూడా లక్షల బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. దయచేసి చిన్న చిన్నవి క్లియర్ చేయాలని చెప్పి నేను మీ ద్వారా కోరుతా ఉన్నా. అదేవిధంగా మీరు జీవో 317ను పరిష్కారం చేస్తామని, చాలా గొప్పగా చెప్పారు. 8 నెలలైనా ఒక అంగుళం కూడా కదలని పరిస్థితి ఉంది, దాని మీద దృష్టి పెట్టండి. EHS employees health scheme, contributory scheme, ఆ రోజు ఉద్యోగస్తులందరూ మేము కాంట్రిబ్యూషన్ ఇస్తాము, అన్లిమిటెడ్ గా మాకు హెల్త్ ఇన్సూరెన్స్ కావాలంటే ఆ రోజు మేము కేబినెట్ లో నిర్ణయం తీసుకొని జీవో కూడా ఇచ్చాం. దాని అమలు ప్రక్రియ ప్రారంభించాలని మీ ద్వారా భట్టి విక్రమార్క గారిని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. ఇది ఉద్యోగులకు సంబంధించి. ఇదో అధ్యక్ష, ఉద్యోగులది మీద మేనిఫెస్టో కూడా చదివిస్తున్న అధ్యక్ష. పేజ్ నెంబర్ 26 మా శ్రీధర్ బాబు గారే రాశారు, చాలా కష్టపడి ప్రిపేర్ చేశారు దీన్ని. అధ్యక్ష, ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెండింగ్ లో ఉన్న 3 డిఏలను తక్షణమే చెల్లిస్తాం. తక్షణమే, 8 నెలలు కూడా తక్షణం కాలే, నాలుగోది వచ్చింది అధ్యక్ష. ఇంకా ఇలా చాలా ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేస్తాం. మరి ఎప్పుడు సిపిఎస్ రద్దు చేస్తారు? ఎప్పటి నుంచి? ఇంకా ఏడాది తెస్తారా, రెండేళ్లకు తెస్తారా, నాలుగేళ్లకు తెస్తారా? మేమేమి రేపే చేయమని అంటలేం. మీ విధానం ఏంది? మీరు వెంటనే చేస్తాము అని చెప్పారు. ఎప్పుడు సిపిఎస్ రద్దు చేస్తారు, ఎప్పుడు ఓపీఎస్ ను తీసుకొస్తారో దయచేసి స్పష్టత ఇవ్వాలని గౌరవనీయులు భట్టి విక్రమార్క గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా చాలా ఇష్యూస్ ఉన్నాయి కానీ టైం లేదు కనుక నేను అందులో పోవట్లేదు, నెక్స్ట్ సెషన్లో మాట్లాడుకుందాం. బట్ ఇంకొక చిన్న రిక్వెస్ట్, మేము గతంలో ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు చిన్న చిన్న బిల్లులు 5 లక్షలు 10 లక్షలు ఉంటే వాళ్ళు ఇక్కడికి రావద్దని మార్చి నెలలో తప్పకుండా 2 కోట్లు 3 కోట్ల వరకు 5 కోట్ల వరకు కొన్ని సంవత్సరాలు ఒక్క బిల్లు కూడా పెండింగ్